Institute of Cost Accountants of India ప్రకటించిన CMA ఫలితాల్లో ప్రముఖ విద్యా సంస్థ మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అఖిల భారత స్థాయిలో ప్రభంజనం సృష్టించారు. CMA ఫైనల్లో మొదటి 10 ర్యాంకుల్లో 1వ, 3వ, 8వ ర్యాంకులు సాధించిన ముగ్గురుతో పాటు ఆల్ ఇండియా 50 ర్యాంకుల్లోపు ర్యాంకులు సాధించిన 14 మంది విద్యార్థులు ఉన్నారని Masterminds admin adviser CA Mattupalli Mohan తెలిపారు. CMA ఇంటర్లో మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా 3వ ర్యాంక్, 9వ ర్యాంకులు తో పాటు 25 మంది విద్యార్థులు ఇతర ర్యాంకులు సాధించారని తెలిపారు. CMA inter ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 10 ర్యాంకుల్లో 5 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారన్నారు. CMA final inter ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 50 ర్యాంకుల్లో 39 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారని అడ్మిన్ అడ్వైజర్ మోహన్ తెలిపారు.
దేశంలో ప్రముఖంగా వినిపించేటువంటి కామర్స్ కోర్సులు CA లేదా CMA. So నిన్న ఆగస్టు 23న CMA ఫలితాలు రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ప్రకటించిన CMA ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు ఒక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్తో మాస్టర్ మైండ్స్ని ఒక పాన్ ఇండియా సంస్థగా మళ్ళీ ఒకసారి నిరూపించారు. సో CMA ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్తో పాటు ప్రకటించిన 50 ర్యాంకుల్లో 14 ర్యాంకులు రావటం జరిగింది, including all India first rank. And CMA inter ఫలితాలలో ప్రకటించిన మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకుతో పాటు 25 ర్యాంకులు రావటం జరిగింది. నేను చాలా గర్వంగా చెప్తాను, వీళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. దాంతోపాటు CMA inter మరియు CMA ఫైనల్లో మొదటి 10 ర్యాంకుల్లో 5 ర్యాంకులు రావడం జరిగింది. అండ్ మొత్తం CMA ఇంటర్లో కానీ ఫైనల్లో కానీ 50 ర్యాంకులు 39 ర్యాంకులు రావడం జరిగింది. దయచేసి గమనించండి, ఇవి మా జీవితకాలపు ర్యాంకులు కాదు, నిన్న ఒక్క రోజు ప్రకటించినటువంటి ర్యాంకులు. 100కి 100% ఈ క్రెడిట్ నేను స్టూడెంట్స్కి ఇస్తానండి. మేము చదువు చెప్పిన ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అవుతుంది, కొంతమందికి ర్యాంక్ వస్తే అది ఖచ్చితంగా స్టూడెంట్స్ క్రెడిట్ అవుతుంది. ఇలాంటి ఒక ర్యాంక్ వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ సంతోషంగా ఫీల్ అవుతారని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. స్టూడెంట్స్కి అలానే వారి యొక్క పేరెంట్స్కి అండ్ మా స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దేశ
The Institute of Cost Accounts of India ప్రకటించిన CMA ఫలితాల్లో ప్రముఖ విద్యా సంస్థ మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అఖిల భారత స్థాయిలో ప్రభంజనం సృష్టించారు. CMA ఫైనల్లో మొదటి 10 ర్యాంకుల్లో 1వ, 3వ, 8వ ర్యాంకులు సాధించిన ముగ్గురుతో పాటు ఆల్ ఇండియా 50 ర్యాంకుల్లోపు ర్యాంకులు సాధించిన 14 మంది విద్యార్థులు ఉన్నారని Masterminds admin adviser Mohan తెలిపారు. CMA ఇంటర్లో మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా 3వ ర్యాంక్, 9వ ర్యాంకులతో పాటు 25 మంది విద్యార్థులు ఇతర ర్యాంకులు సాధించారని తెలిపారు. CMA inter ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 10 ర్యాంకుల్లో 5 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారన్నారు. CMA ఫైనల్లో ఇంటర్ ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 50 ర్యాంకుల్లో 39 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారని అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ తెలిపారు.